ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
కాలం అనేది అత్యంత విలువైనది. ఇందులో ప్రధానమైనది మనిషి జీవితం. కలిశాస్త్రం ప్రకారం వంద సంవత్సరాలు. ఈ నేపథ్యంలో నిద్రలో సగభాగం వెళ్ళిపోతుంది. బాల్యమంతా ఆకలితో వెళ్ళిపోతుంది. యవ్వనమంతానేమో సంసారం, సంపాదన, స్త్రీ, పిల్లలు వీటితో వెళ్ళిపోతుంది. వృద్ధాప్యం చింతనతో వెళ్ళిపోతుంది. ఇక పరబ్రహ్మం గురించి ఆలోచించడానికి ఈ మనుష్య శరీరం ఎందుకు పనికొస్తుంది? ఎన్ని కోట్ల జన్మలెత్తామో, ఎన్ని చోట్ల పుట్టామో, ఎక్కడ పెరిగామో, ఎన్ని మాట్లు చచ్చిపోయామో, ఇప్పుడైనా మన సనాతన ధర్మాన్ని అది ప్రబోధించే జగద్గురువు శంకర్ భగవత్పాదులు ప్రవేశపెట్టిన ఆమ్నాయ పీఠాల ఆది గురు పరంపర గురువులని పట్టుకొని శ్రద్ధతో ప్రవర్తించి ప్రయాణం సాగిద్దాం. ఈ నేపథ్యంలో పూర్వంలో దర్శనాపురిగా పేరుగాంచిన ప్రస్తుతం నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నానికి విచ్చేయుచున్న మన దక్షిణ ప్రాంత శృంగేరి పీఠం అధిపతులు జగద్గురు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారి కరముల సంజాతులు జగద్గురువు శ్రీ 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 విధుశేఖర మహాస్వామి వారు విచ్చేయుచున్న సందర్భంగా మన గురు పరంపరను సేవించుకుందాం. వారి విలువైన మన మనుగడలో ఆచరిద్దాం. తల్లిదండ్రులు సేవించి తరిద్దాం అన్న మనుగడలో ప్రయాణంగా మన గ్రామ పౌరహితులు దర్శి రామాలయం ప్రధాన అర్చకులు కలవకుంట్ల శేఖర్ స్వామి సంబంధి గ్రామ భక్త వరణ్యులు పర్యవేక్షణలో జరుగుతున్న ఈ మహోన్నత కార్యక్రమానికి మా వంతు భాగంగా మన Darsi Advaita digital network, A D N news T V, local channel senior journalist Ramanaswamy staff తరపున స్వాగతం, సుస్వాగతం.
పరమహంస పరివ్రాజకాచార్య జగద్గురు శంకరాచార్య శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామివారు. శ్రీ భారతీతీర్థ మహాస్వామివారి పూర్వాశ్రమనామం సీతారామాంజనేయులు. గుంటూరు జిల్లా నాగులేరు తీరంలోని అలుగుమల్లెపాడు గ్రామంలో కుత్సుక గోత్రీకులైన తంగిరాల వారి ఇంట పంతొమ్మిది వందల యాభై ఒకటి చైత్రశుద్ధ పంచమి నాడు జన్మించారు జగద్గురువులు. వారి పూర్వాశ్రమ తల్లిదండ్రులు వెంకటేశ్వర అవధాని, అనంతలక్ష్మమ్మ. నలుగురు ఆడపిల్లల తర్వాత ఐదో సంతానంగా జన్మించిన సీతారామాంజనేయుల పూర్వాశ్రమ తల్లిదండ్రులు అపర భక్తిపరాయణులు, జగద్గురువుకు జన్మనిచ్చిన కారణజన్ములు. తొమ్మిదేళ్లకే సంస్కృతంపై పట్టు సాధించి అందరి ప్రశంసలు అందుకున్నారు సీతారామాంజనేయులు. ఎన్నో బహుమతులు, ప్రశంసలు పొందారు. తండ్రిగారి దగ్గరే సంహిత, బ్రాహ్మణ, అరణ్యకాది వేద విద్యలు అభ్యసించారు. జిల్లా స్థాయి వేద ప్రవర్ధక విద్వత్ పరీక్షకు హాజరై ఉత్తీర్ణులయ్యారు.
ఓ సందర్భంలో కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణుల వారు సీతారామాంజనేయుల సంస్కృత ప్రతిభా పాటవాలకు ముగ్ధుడై ప్రశంసించారు. పదిహేనేళ్లపాటు తల్లిదండ్రుల వద్దే గడిచిన సీతారామాంజనేయులు జీవితం పంతొమ్మిది వందల అరవై ఆరులో శారదాదేవి అనుగ్రహంతో మలుపు తిరిగింది. శృంగేరి పీఠం ముప్పై ఐదవ పీఠాధిపతి శ్రీ అభినవ విద్యాతీర్థ మహాస్వామివారు ఓ సందర్భంలో విజయవాడకు వేంచేశారు. పద్నాలుగేళ్ల సీతారామాంజనేయులకు వారిని దర్శించుకోగానే మనస్సులో అద్వితీయ ఆనందం. వారి సమక్షంలో సంస్కృత ఉపన్యాసం చేసి ప్రత్యేక బహుమతి సైతం గెలుచుకున్నారు. ఆ క్షణంలో జగద్గురువులను తన గురువుగా, మార్గదర్శిగా సీతారామాంజనేయులు నిర్ణయించుకున్నారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో శృంగేరి జగద్గురు శ్రీ అభినవ విద్యాతీర్థుల వారు ఉజ్జయినిలో చాతుర్మాస్య దీక్ష చేస్తున్నారని తెలుసుకుని పదిహేనేళ్ల బాలుడు ఇంట్లో ఎవరికీ చెప్పకుండా ఎన్నో వ్యయప్రయాసలతో ఉజ్జయిని క్షేత్రానికి చేరుకున్నాడు. సిప్రా నదిలో స్నానమాచరించి వస్తున్న అభినవ విద్యాతీర్థులను దర్శించగానే సీతారామాంజనేయులు పులకించిపోయారు. ఆయనకు సాష్టాంగ ప్రణామం చేసి తనను శిష్యుడిగా స్వీకరించమన్నారు. గుంటూరు జిల్లా నుంచి ఉజ్జయిని దాకా ఓ బాలుడు వెళ్ళగలిగాడంటే అది శారదాంబ కృపగాక మరేమిటి? అభినవ విద్యాతీర్థులు ప్రసన్నులై సీతారామాంజనేయులను శిష్యునిగా స్వీకరించారు. గురువు వద్ద ఎనిమిదేళ్ల శిష్యరికం చేసి కృష్ణ యజుర్వేదాన్ని, పూర్వ ఉత్తర మీమాంసను, న్యాయశాస్త్రాన్ని, అనేకానేక ఉపనిషత్తులను, పురాణ గ్రంథాలను సీతారామాంజనేయులు ఔపోసన పట్టారు. సంస్కృతంపై మరింత పట్టు సాధించారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఇరవై నాలుగేళ్ల సీతారామాంజనేయులను జగద్గురు అభినవ విద్యాతీర్థస్వామి శృంగేరి శారదాపీఠానికి ఉత్తరాధికారిగా, తదుపరి పీఠాధిపతిగా ప్రకటించారు. ఆ వెంటనే సన్యాస దీక్షను అనుగ్రహించి శ్రీ భారతీతీర్థస్వామిగా నామకరణం చేశారు. అనునిత్యం గురుదర్శనం, గురుసేవనమే భారతీతీర్థ మహాస్వామివారి నిత్య కర్తవ్యం. గురుదర్శనం తర్వాతే దైనందిన కార్యక్రమాలు ప్రారంభించేవారు. ఎక్కడికి వెళ్ళినా గురువు వెనకనే అడుగులు వేసేవారు. శిష్య స్వీకారం జరిగిన కొద్ది నెలలకే గురువుతో కలిసి రామేశ్వరం విజయయాత్రకు వెళ్లారు. ఉత్తరాది విజయయాత్రలకు గురువుగారితో కలిసి వెళ్లారు. సన్నిధానం శ్రీ భారతీతీర్థస్వామి ఆ ప్రాంత భాషలోనే మాట్లాడటం భక్తులను ఆశ్చర్యపరిచేది. సంస్కృతం, ఆంగ్లం, తెలుగు, కన్నడ, తమిళ, మలయాళ, హిందీ భాషల్లో భారతీతీర్థస్వామివారు అనర్గళంగా మాట్లాడగలరు. శృంగేరి జగద్గురువులు నివసించే ఆశ్రమాన్ని నరసింహవనమని వ్యవహరిస్తారు. అయితే శృంగేరి శారదా ఆలయానికి నరసింహవనానికి నడుమ తుంగభద్రానది ప్రవహిస్తుంది. భక్తులు అనునిత్యం జగద్గురువులను దర్శించాలనే సంకల్పంతో మహాసన్నిధానం శ్రీ అభినవ విద్యాతీర్థస్వామివారు ఓ వారధిని నిర్మించాలని సంకల్పించి శంకుస్థాపన చేశారు.
అయితే వారధి నిర్మాణం పూర్తి కాకమునిపే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో శ్రీ అభినవ విద్యాతీర్థస్వామివారు శారదాదేవిలో ఐక్యమయ్యారు. దీంతో శ్రీ భారతీతీర్థస్వామివారు ముప్పై ఆరవ పీఠాధిపతిగా దక్షిణామ్నాయ పీఠాన్ని అధిరోహించారు. నాటి నుంచి శృంగేరి మహాసంస్థానానికి జగద్గురువులై భక్తులను అనుగ్రహిస్తున్నారు. గురువు సంకల్పించిన వారధి నిర్మాణాన్ని పంతొమ్మిది వందల తొంభైలో పూర్తి చేసి దానికి విద్యాతీర్థ సేతుగా నామకరణం చేశారు. శృంగేరి శారదాపీఠం ఇప్పుడు భక్తులకు ఇంతలా చేరువ కావటానికి భారతీతీర్థస్వామివారి కృషే కారణం. భక్తులందరినీ అనుగ్రహించాలనే సంకల్పంతో ఆయన అనేక విజయయాత్రలు చేశారు. వాటిలో అత్యంత విశిష్టమైనది, విశేషమైనది రెండు వేల పన్నెండు ఫిబ్రవరిలో ప్రారంభించిన విజయయాత్ర. నాలుగు వందల ఐదు రోజులు, నాలుగు వందల ప్రదేశాలు, పదమూడు వేల కిలోమీటర్లు, ముప్పై రెండు కుంభాభిషేకాలు, ఐదు వందల అరవై పూజలు, నాలుగు వందల అనుగ్రహ భాషణాలు, ఇరవై వేద పాఠశాలల ప్రారంభోత్సవాలు, వందలాది ధార్మిక కార్యక్రమాలు వెరసి జగద్గురువుల విజయయాత్ర శృంగేరి చరిత్రలో ఓ చారిత్రక ఘట్టంగా నిలిచింది. శృంగేరి జగద్గురువులకు పుస్తక పఠనమంటే అమితమైన ఆసక్తి. వేదాలు, పురాణాలకు సంబంధించి ఎక్కడ ఏ పుస్తకం కనిపించినా వెంటనే చదువుతారు. ఆధ్యాత్మిక సంపదకు సంబంధించిన పుస్తక భాండాగారం కనిపిస్తే చిన్నపిల్లాడైపోతారు. అక్కడ ఉన్న ప్రతి పుస్తకాన్ని తరచి తరచి చూస్తారు. తన దగ్గర లేని పుస్తకమైతే అడిగి మరీ తీసుకుంటారు.
శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామి వారి యొక్క ప్రత్యేకత అసామాన్యమైనటువంటి పాండిత్యం. వారి వద్ద ఉన్నటువంటి పాండిత్యం సామాన్యం కాదు. సర్వ వేద వేదాంగముల యొక్క పాండిత్యం, అదేవిధంగా సంపూర్ణమైనటువంటి అద్వైత జ్ఞాన నిష్ఠ, దానికి తోడు తపశ్చక్రవర్తి అని వారి గురు పరంపరలో ఉండే పేర్లకు తగ్గట్లుగా తపస్సులో చక్రవర్తి వంటి వారే మహాతపస్వి, నిత్యానుష్ఠానశీలి, సన్యాసాశ్రమ నియమాలను తూచా తప్పకుండా పాటిస్తూ పీఠము ద్వారా ఎన్నో మహాకార్యాలు చేశారు. భారతదేశ క్షేమం కోసం వారు చేస్తున్న తపస్సు, చేయిస్తున్న యజ్ఞాది కార్యక్రమాలు చాలా విశేషమైనవి.
గోసేవకు మించిన సేవ మరొకటి లేదంటారు జగద్గురు శ్రీ భారతీతీర్థ మహాస్వామివారు. గోసంపదను కాపాడుకోవటం ప్రతి ఒక్కరి బాధ్యత అంటారాయన. అంతటి జగద్గురువులు అయ్యుండి కూడా స్వయంగా గోసేవ చేయటం ఆయన నిత్యకృత్యం. మూగజీవాలపై ఆయన కరుణ అపారం.
గోవుని చూసినప్పుడు ఆయన ముఖంలో వచ్చేటటువంటి కాంతి, ఆయన పొంగు, ఆయన ఆనందం మీరు చూసి తీరాలి. ఆవు అక్కడ కట్టి ఉంటే ఆ ఆవు దగ్గరికి వస్తారు పొద్దున్నే పూజ చేయడానికి. వచ్చేటప్పుడు ఇలా ఇలా ఊగుతూ గోమాత్రే నమః, గోమాత్రే నమః, గోమాత్రే నమః అంటూ పొంగిపోతూ వస్తారు. వచ్చి పైకి చెప్తూ పరవశించిపోతూ పొంగిపోతూ స్కంద పురాణాంతర్గతమైన గోసూక్తం చదువుతూ పసుపు రాసి బొట్టు పెట్టి పూజ చేసి అరటిపళ్ళు తినిపించి ప్రదక్షిణం చేసి నమస్కారం చేసి ఎంత పారవస్యాన్ని పొంది వస్తారు.
శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామివారు చేసే శారదాదేవి పూజను, వారు చేసే చంద్రమౌళీశ్వర స్ఫటికలింగ అభిషేకాన్ని వీక్షించే భక్తులు తన్మయత్వానికి లోనవుతారు. సాక్షాత్తు ఆయా దేవతలే స్వయంగా స్వామివారి ముందు కూర్చుని సేవలు చేయించుకుంటున్నారా అని అనిపించక మానదు. శృంగేరి శారదాంబ, ఆదిశంకరాచార్యులు, వివిధ దేవతామూర్తులపై శ్రీ భారతీతీర్థ మహాస్వామివారు అనేక స్తోత్రాలు, గీతాలు కూడా రచించారు. శ్రీ మహావిష్ణు వైభవంపై చిన్న చిన్న పదాలు ఉపయోగించి ఆయన రచించిన గరుడగమన తవ గీతం తెలియని భక్తులు ఉండరంటే అతిశయోక్తి కాదు. శారదా ధన్వంతరి చారిటబుల్ ట్రస్ట్ పేరిట వైద్య సౌకర్యాలు, వైద్యాలయాలు, శ్రీ సద్విద్యా సంజీవని పేరిట సంస్కృత మహాపాఠశాలలు, శ్రీ శంకర అద్వైత పరిశోధన కేంద్రం తదితర ఎన్నో సంస్థల ద్వారా మానవ సేవే మాధవ సేవ సూత్రాన్ని చాటి చెబుతున్నారు శృంగేరి జగద్గురువులు. శృంగేరి గురు పరంపరను కొనసాగిస్తూ రెండు వేల పదిహేనులో శృంగేరి దక్షిణామ్నాయ పీఠానికి ముప్పై ఏడవ ఉత్తరాధికారిగా శ్రీ విధుశేఖర భారతీ స్వామి వారిని నియమించారు శ్రీ భారతీ తీర్థ మహాస్వామివారు. భక్తులను ధర్మ మార్గంలో నడిపించాలనే ఏకైక లక్ష్యంతోనే శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి అనుగ్రహ భాషణలు ఉంటాయి. ఎక్కడకు వెళ్ళినా ఆయన ఏకైక లక్ష్యం ప్రజలలో ధర్మ మార్గాన్ని, భక్తిభావాన్ని పెంపొందించటం. నిత్య పూజ అంటే అది కేవలం మెకానికల్ ఫంక్షన్ కాదంటారాయన.
నిశ్చలమైనటువంటి మనస్సుతో, ఏకాగ్రమైనటువంటి మనస్సుతో భగవంతుణ్ణి ధ్యానించాలి. అనేక మంది పూజలు చేస్తారు, జపాలు చేస్తారు, కానీ ఆ పూజ చేసేటప్పుడు కానీ ఆ జపం చేసేటప్పుడు కానీ వాళ్ళ మనసు ఎక్కడో తిరుగుతూ ఉంటుంది, అక్కడ ఉండదు. ఈ పూజ జపం అంతా కేవలం ఒక యాంత్రికంగా జరుగుతుంది. యాంత్రికంగా అంటే మెకానికల్గా అంతే, మనస్సు అక్కడ ఉండదు. దానివల్ల ఏం లాభం? రుద్రాక్ష తిప్పుతూనే ఉంటాడు, మనసులో ఆలోచనలు వేరుగానే ఉంటాయి. దేవుడు నీళ్లు పోస్తుంటాడు, మనస్సు ఎక్కడో ఉంటుంది. దానివల్ల ఏం ప్రయోజనం? కేవలం యాంత్రికంగా మనం చేసే పూజలు కాకూడదు. అది పరమార్థంగా నిశ్చలమైన మనస్సుతో వేరే ఏ విషయాన్ని మనసుకు తెచ్చుకోకుండా భగవంతుణ్ణే చింతిస్తూ మనం చేసేటటువంటి పూజ సార్థకమవుతుంది.
భగవంతునికి కావలసింది హంగు ఆర్భాటాలు కాదని, కేవలం నిర్మలమైన మనస్సు మాత్రమేనని అంటారు.
కేవలం పళ్ళు, పూలు, భక్ష్యాలు ఇవన్నీ తెచ్చి సమర్పణ చేస్తే చాలదురా నాయన. నువ్వు అన్నిటికంటే ముఖ్యంగా సమర్పణ చేయాల్సిన ఒక పదార్థం ఉంది, దాన్ని సమర్పణ చెయ్యి నువ్వు అన్నారు. ఏమిటి ఆ పదార్థం అని అంటే నీ మనస్సు. భగవంతుడి యందు భగవంతుడికి మొట్టమొదట నువ్వు సమర్పణ చెయ్యవలసినటువంటిది నీ మనస్సును. ఆ తర్వాత మిగిలిన పదార్థాలు. నీ మనస్సును మాత్రం సమర్పణ చెయ్యక మిగతా ఎన్ని పదార్థాలు తెచ్చి నువ్వు దేవుడి దగ్గర పెట్టినా ఉపయోగం లేదు.
నేను, నాది అనే అహంకారం ఎంతమాత్రమూ మంచిది కాదని తనదైన ఆధ్యాత్మిక శైలిలో చెప్పగలరు. కోపం అన్ని అనర్థాలకు హేతువని హితవు చెబుతారు.
ఈ అహంకారం ఉన్నవాడు తప్పులు చేస్తాడు. వాడు ఏమనుకుంటాడు అంటే, నన్ను ఎవడేం చేస్తాడు, నా ఇష్టం, నేను ఏమన్నా చేస్తాను, నా దగ్గర డబ్బు ఉంది, నా చేతిలో అహంకారం ఉంది, నేను ఏమన్నా చేస్తాను, నన్ను అడిగేవాడు ఎవ్వడు లేడు. కానీ ఆ వాళ్ళందరికీ ఒక విషయం మటుకు మనం చెప్పాలి, నిన్ను ఇక్కడ అడిగేవాళ్ళు ఎవ్వడు లేకపోవచ్చు, నువ్వు శరీరం విడిచిపోయిన తర్వాత అడిగేవాడు ఒకడున్నాడు, వాడికి నువ్వు జవాబు చెప్పాలి. వాడి దగ్గరికి పోయి నువ్వు నాకు డబ్బు ఉంది, నాకు చదువు ఉంది, నాకు అధికారం ఉంది అని చెప్పడం అదేమి పప్పులు ఉడకవు అక్కడ. నువ్వు శరీరం విడిచిపోయిన తర్వాత ఆ భగవంతుడి దగ్గర వరే ఇన్ని తప్పు పనులు చేశావే, దీనికి నీ శిక్ష ఇవ్వాలి అని అంటే భగవంతుడు నువ్వు ఏమీ చేయడానికి వీల్లేదు.
నలభై ఎనిమిదేళ్లుగా శ్రీ శారదాదేవి చరణకమలార్చనలో తరిస్తున్న శ్రీ భారతీతీర్థ మహాస్వామి వారు తన డెబ్బై ఒకటవ జన్మోత్సవ వేడుకల్లో ఓ అనూహ్య నిర్ణయాన్ని ప్రకటించారు. ఇకపై పీఠ వ్యవహారాలు, భక్తులకు దర్శనాలు, అనుగ్రహ భాషణాలు తదితర అన్ని ధార్మిక కార్యక్రమాలు ఉత్తరాధికారి శ్రీ విధుశేఖర భారతీ తీర్థస్వామివారే చూసుకుంటారని, అతి ముఖ్యమైన పూజాదికాలలో మాత్రమే తాను పాల్గొంటానని, భౌతిక దేహాన్ని వీడటానికి శారదా చంద్రమౌళీశ్వరుల అనుజ్ఞ లభించేంతవరకు ఆత్మచింతనలోనే గడుపుతానని ప్రకటించారు. హైందవ ధర్మ చరిత్రలో చెరిగిపోని ముద్ర గురు సార్వభౌమ శృంగేరి జగద్గురు శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామివారు. ఆ గురుచరణాలకు శిరసాభివందనం.
దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు జగద్గురు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారి కరకమల సంజాతులు జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వారు విజయ యాత్రలో భాగంగా దర్శికి విచ్చేచున్న సందర్భంగా స్వామివారికి స్వాగతము సుస్వాగతము. ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం సాయంత్రం ఐదు గంటలకు గడియార స్తంభం నుండి ఆర్యవైశ్య కళ్యాణ మండపం వరకు స్వామివారికి పూర్ణ కుంభ స్వాగతము. సాయంత్రం ఏడు గంటలకు అనుగ్రహ భాషణము. ఎనిమిది గంటలకు చంద్రమౌళీశ్వర స్వామివారి పూజ ప్రసాద వితరణ. ఇరవై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి స్వామివారి దర్శనం, పాదపూజ, ప్రసాద వితరణ, మధ్యాహ్నం అన్నదానం జరుగును. పై కార్యక్రమాల్లో భక్తులందరూ పాల్గొని ఈ కార్యక్రమమును జయప్రదం చేయవలసిందిగా మనవి. ఇట్లు దర్శి భక్త బృందం.